కూడా చేసిండ్రు. పాకిస్తాన్ దుర్మార్గులు చూడు ఎంత ఘోరంగా చేసిండ్రు. వడగండ్ల వానతో హెలికాప్టర్ పైన ఉంది, హెలికాప్టర్ క్రాష్ అయ్యే అవకాశం ఉంది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, మొత్తం మంది చనిపోయే ఆస్కారం ఉంది, మీ భూభాగం మీద దిగుతాము అని చెప్తే ఆ దరిద్రులు కనీసం ఆ హెలికాప్టర్ను వాళ్ళ భూభాగం మీద దింపకుండా చచ్చిపోయినా పర్వాలేదని చెప్పేసి మళ్ళా లాస్ట్కు మన గగనతలం మీద దింపి ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఘోరమైన పరిస్థితి. ఎవరికైనా పాపం అంటారు, కానీ ఆ పాపాత్ములకు పాపం కూడా లేదు. 227 మంది ప్రాణాలు, 227 మంది ప్రాణాలతో చెలగాటం. ప్రమాదపు టంచుల్లో ఉన్న భారత్ విమానంపై ఆ దేశం నిర్దయ. గగనతలంలోకి ప్రవేశించేందుకు అనుమతించని వైనం. ఉరుములు మెరుపులతో కూడిన కారు మబ్బులు విమానం అలాగే ముందుకు చొచ్చుకు వెళ్తే అందులోని ప్రయాణికులందరికీ ప్రాణగండం. కాస్తంత దారి మార్చి పక్కకు వెళ్దామంటే దాయాది దేశం పాకిస్తాన్ గగనతలంలోకి వెళ్ళక తప్పని పరిస్థితి. రెండు దేశాల మధ్య ఉద్రిక్తత నేపథ్యంలో సునాయాసంగా పక్క దేశ గగనతలంలోకి వెళ్ళలేని దుస్థితి. అయినా ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలనే సంకల్పంతో విమానాన్ని పాకిస్తాన్ గగనతలంలోకి తీసుకెళ్లడానికి పైలట్లు అభ్యర్థించారు. అయితే పాకిస్తాన్ అధికారుల పాషాణ హృదయం కరగలేదు. విమానాన్ని అనుమతించడానికి ససేమీరా అన్నారు. విధిలేని పరిస్థితుల్లో పైలట్లు ఆ లోహ విహంగాన్ని ఉరుములు మెరుపులు వడగండ్ల వానతో కూడిన కారు మబ్బుల్లోకి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఈ క్రమంలో అది తీవ్ర కుదుపులకు లోనైంది. ప్రమాద టంచులకు చేరువైంది. వేల అడుగుల ఎత్తు నుంచి అత్యంత వేగంగా కిందకు జారడం మొదలైంది. విమానంలోని ఒక్కొక్క వ్యవస్థ మొరాయించసాగాయి. వడగండ్లు అత్యంత బలంగా విమానాన్ని తాకుతున్నాయి. భారీ కుదుపులకు ప్రయాణికులు హాహాకారాలు చేస్తున్నారు. సరిగ్గా ఇదే సమయంలో పైలట్లు ఎంతో ధైర్య సాహసాలతో విమానాన్ని ముందుకు నడిపించారు. చాకచక్యంతో కిందికి దించారు. 227 మంది ప్రాణాలను కాపాడు. ఇంకో వడగండ్ల వానతో మొత్తం ముందు భాగం క్రాష్ అయినా కూడా ఆ దరిద్రమైన పాకిస్తాన్ అనే దేశం 227 మంది చచ్చిపోతున్నాం రా నాయన, మీ గగనతలంలో మేము దిగుతామంటే ఆ దరిద్రమైన పాకిస్తాన్ అలా పాకిస్తాన్ అంటే ఇక పాపాత్ములాగా అయిపోయింది వాళ్ళది. అరే ఎవడన్నా పైన పరిస్థితులు బాగాలేవు, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, 227 మంది విమానంలో ఉన్నారు, మీ గగనతలంలో దించుతామంటే ఇమీడియట్లీ దిగండి అంటారు. మానవతా దృక్పథం అనేది ఉంటుంది. ఈ దరిద్రులకు మానవతా దృక్పథం లేదు, మన్ను లేదు, మశానం లేదు. ఇండియాను సర్వనాశనం చేయాలి, వాళ్ళే సర్వనాశనం అవుతున్నారు. ఎవడైతే అనుకుంటాడో వాడే సర్వనాశనం అవుతాడు.
ఇది ఇట్లుంటే బలిపీఠంపై పులి కరెంట్ షాక్ ఇచ్చి మరీ అంతమొందించారు. చనిపోయాక గోర్లు చర్మం విక్రయాలు. వేటగాళ్ళు అడవి ప్రాంతాల్లో విద్యుత్ ఉచ్చులను ఏర్పాటు చేసి పులులను మట్టు పెడుతున్నారు. గ్రామాలకు విద్యుత్ సరఫరా చేసేందుకు ఏర్పాటు చేసిన లైన్లను కొండీలు వేసి మరీ అంతమొందిస్తున్నారు. చనిపోయిన తర్వాత వాటి గోర్లు చర్మాన్ని తీసి ఘోరంగా అమ్ముకుంటున్నారు. ఘోరమైన పరిస్థితులు కథం పట్టిస్తున్నారు పులులన్నింటినీ. ఇగో రైతుల పరిస్థితి చూడు, అది ఎక్కువ చదవద్దని చదవలేదు, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటా ఉంటాయి. కడుపు తరుక్కుపోతుంది, అటు ఇటు అన్నదాతకు దగ. కొనుగోలు కేంద్రాల్లో అదనపు తూకం, రైస్ మిల్లుల్లో తరుగు భారం, ధాన్యం విక్రయాల్లో రైతుల అవస్థలు. యాసంగిలో అనేక కష్టాలను అధిగమించి వరి సాగు చేసిన రైతులు ధాన్యం విక్రయాల్లో దగా పడుతున్నారు. రాష్ట్రంలోని పలు చోట్ల కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు రైస్ మిల్లర్ల చేతిలో అన్నదాతలు నలిగిపోతున్నారు. ఎంత నష్టపోతున్నా ఏమి చేయలేని స్థితిలో మిన్నకుంటున్నారు. ఇక చూడు ఒక్కసారి, ముగ్గురు రైతులు కొనుగోలు కేంద్రం నుంచి జారీ చేసిన ట్రక్ షీట్లో 710 బస్తాలుగా నమోదైంది. ఇక్కడ 710 బస్తాలుగా నమోదైంది. 710 బస్తాలుగా నమోదైంది అడ. మరి 710 బస్తాలుగా నమోదైన తర్వాత ఏం జరిగింది, ఏం ఒరుగుతుంది వాళ్ళకి, రైతులకు? 710 బస్తాలు ఇక్కడ నమోదైంది. ఇక్కడ ఆ ట్రక్ షీట్లో జారీ చేసే ముందు. తర్వాత రైస్ మిల్లుకు తరలించిన తర్వాత ట్రక్ షీట్లో 689 బస్తాలు. ఈ 21 బస్తాలు ఎవడెత్తుకపోయినరా రైతు? ఎవడెత్తుకపోయినట్టు రైతు 21 బస్తాలు? మీరు కాదా? ఒక్క ముగ్గురు రైతులకే ఇన్ని ఇబ్బందులు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఎంత దోసుకుంటున్నారు ఈ దరిద్రులందరూ కలిసి? ఈ రైతుల దగ్గర మీరు దోసుకునేది? వ్యవసాయ శాఖ ఏం బీకుతున్నట్టుగా, ఏం చేస్తున్నట్టు వ్యవసాయ శాఖ అధికారులందరూ కంప్లీట్గా ప్రతి ఒక్కడు రైతును మోసం చేసుకుంటూ వస్తున్నారు. ఇదా వ్యవస్థ. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం సీతారాం నాయక్ తాండాకు చెందిన భూక్యా గజన్లాల్, జమీన్లాల్, సజన్లాల్ ఈ నెల 2న స్థానిక కొనుగోలు కేంద్రంలో ధాన్యాన్ని విక్రయించారు. తూకంలోనే అదనపు నష్టాన్ని భరించారు. అనంతరం 710 బస్తాలతో లారీని ఎల్లారెడ్డిపేటలోని రైస్ మిల్లుకు తరలించగా అక్కడ 21 బస్తాలు 8 క్వింటాలకు పైగా తరుగు తీసి 689 బస్తాలుగానే నమోదు చేసిండ్రు. వాడు తూకంలో ఆల్రెడీ నష్టపోతుండు. మళ్ళీ మీరు ట్రక్లా ఎక్కించిన తర్వాత ఒక షీటు, మళ్ళీ మిల్లుకు పోయిన తర్వాత ఒక షీటు, ఎన్నిసార్లు నష్టపోవాలి రా భయ్ రైతు? సిగ్గు అనిపిస్తలేదు కొంచెమన్నా.